Unguturu నియోజకవర్గం Bhimadolu Mandal Polasanipalli Panchayat కార్యదర్శి యు Jaya Ramakrishna తనపై వచ్చిన ఆరోపణలపై స్పందించారు. గ్రామ పంచాయతీ అభివృద్ధి కార్యక్రమాలు, శ్మశాన వాటిక, గ్రావెల్ రోడ్లు, కొత్త కాలనీలో సిపి ప్లేస్ శుభ్రపరచడం వంటి పనులను స్వలాభం కోసం అక్రమంగా మట్టి తవ్వకాలు చేస్తున్నట్లు ఆలస్యంగా ఫిర్యాదులు చేశారని పేర్కొన్నారు. ఈ క్రమంలో అంబటి నాగేంద్ర ప్రసాద్ కొంత డబ్బు ఇవ్వమని పిలుపునిచ్చినప్పటికీ Jaya Ramakrishna అందించని విధంగా తెలిపారు. పంచాయతీ కార్యదర్శి గ్రామ వనరులను దోచకుండా అభివృద్ధి కొనసాగేలా అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
పొలసానిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో నేను పంచాయతీ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ యొక్క విషయం గురించి అంటే, గత మూడు నాలుగు రోజుల్లో ఒక News వచ్చింది. సో దాని విషయమే నేను వివరణ ఇవ్వాలని నేను ఈ మీడియా ముందు మాట్లాడవలసి వస్తుంది. ఈ గ్రామంలో అంబటి నాగేంద్ర ప్రసాద్ అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఈ గ్రామంలో మట్టి మాఫియా లక్షల లక్షలు దోసుకుంటున్నారని చెప్పి మా మీద News ప్రసారం చేశాడు. అది పూర్తిగా అవాస్తవం. ఎందుకంటే అక్కడికి వెళ్ళి చూసినా తెలుస్తుంది. కానీ అతను మమ్మల్ని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి, అతని పని ఏంటంటే ఇరవై నాలుగు గంటలు ఎవరో ఒకరి దగ్గర సో బ్లాక్మెయిల్ చేయడం, ఏదో.
మండలం పోలసానిపల్లి గ్రామం. నేను వార్డు నెంబర్నండి. మా బీసీ కాలనీలో రోజుకు మూడు బళ్ళు నాలుగు బళ్ళు యాక్సిడెంట్ అయ్యాయండి. అలాంటి రోడ్లన్నీ మా సెక్రటరీ గారు, మా ప్రెసిడెంట్ గారు అవన్నీ సమానం చేసి జనం నడుస్తానికి చాలా హ్యాపీగా చేశారండి. ఇవన్నీ చూసి ఆయన వారవలేక అంబటి నాగేంద్ర గారు అనేవారు ఆయన మా మీద కేసులు పెట్టి ప్రతి విషయానికి అడ్డం.
యాదాద్రి భువనగిరి జిల్లా భువన